ఏకదమ్ ఆరు వందల ఇరవై ఆరు కోట్లు పెంచుడేంది? అప్రూవల్ లేకుండా పదకొండు వందల కోట్లను పదిహేడు వందల ఇరవై ఆరు కోట్లు ఎట్లా చేసిర్రు? warangal hospital నిర్మాణ అంచనా వ్యయంపై సీఎం రేవంత్ ఫైర్ అంటూ నిర్మాణ వ్యయంపై ఫోరెన్సిక్ ఆడిట్ చేయాలి, గడువులోగా హాస్పిటల్ నిర్మాణం పూర్తి కావాలి. గతంలో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కోట్ల రూపాయలు కొల్లగొట్టిండ్రు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి digital health card, free treatment, warangal కు త్వరలోనే ఎయిర్పోర్ట్, మాస్టర్ ప్లాన్ ఆరు వేల ఒక వంద పదిహేను కోట్ల అంచనాలతో గ్రేటర్ warangal అభివృద్ధి, హెల్త్ ఏకో టూరిజం డెవలప్ చేస్తామని ప్రకటన అంటూ చూసిరా. warangal వాళ్ళు వినాలి ఇది, warangal వాళ్ళు ఈ ముచ్చట వినాలి. మీ warangal ని ఇట్లా చేస్తామని గతంలో కేసీఆర్ కూడా ఇదే ముచ్చట్లు చెప్పిండు. ఆరు వేల ఒక వంద పదిహేను కోట్లతోని గ్రేటర్ warangal అభివృద్ధి జరుగుతుందట, త్వరలోనే ఎయిర్పోర్ట్ మాస్టర్ ప్లాన్ అనేది ముచ్చట్లు మస్తు రోజులే చెప్పబట్టి. ఇక అది ఎప్పుడు చేస్తారో ఏందో తెలియదు కానీ మరి ఎయిర్పోర్ట్ ఎప్పుడు వస్తుంది, వాళ్ళు ఎప్పుడు ఫ్లైట్ ఎక్కుదామని వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వస్తుందట అప్పుడు వస్తుందట అని చెప్తా ఉన్నారు. అది వచ్చేది ఏందో పోయేది ఏందో అని వీళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ అసలు ముచ్చట ఏంటిదంటే ఆరు వందల ఇరవై ఆరు కోట్లు ఎట్లా పెంచుతారు మీరు అప్రూవల్ లేకుండా? పెట్టింది పదకొండు వందల కోట్లు ప్లానింగ్లో, అలాంటిది పదిహేడు వందల ఇరవై ఆరు కోట్లు ఎట్లా చేసిరని రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నాడు. సో ఆపగలిగే శక్తి ఇప్పుడు మీకు ఉంది కాబట్టి కేసీఆర్ చేసిన తప్పుల్ని ఈసారి మీరు చేయకుండా ఉంటే చాలు అనేది చాలా మంది అనుకుంటా ఉన్నారు. సో డిఎస్సి లేరు, హైదరాబాద్లోని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ గుండెపోటుతో తుది శ్వాస. నేడు నిజామాబాద్లో అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు హాజరు కానున్న సీఎం రేవంత్.